ఫ్రెండ్స్కు పెద్ద ఎర్రచందనం మొద్దు మాను పెద్ద చెట్టు చూపించాను. ఇప్పుడు మీకోసం చిన్న చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఇది సైజ్ చూడండి, చాలా చిన్నగా ఉంది. ఈ చెట్టు ఎత్తు వచ్చేసి చూడండి, ఒక ఇరవై అడుగులు లోపు ఉంటుంది. అలాగే మీరు ఈ కాండం గమనించినట్లయితే ఇదంతా నల్లగా లేదు, కొంచెం తెలుపు ఉంది చూడండి. అలాగే మనం లోపలికి వెళ్ళి చూసినట్లయితే దీని పక్కనుండే చెట్టు, ఇది కూడా ఎర్రచందనం చెట్టే, దీనికంటే ఎత్తు ఉంది చూడండి. దీని పక్కనే ఇంకొక చిన్న చెట్టు కూడా ఉంది, ఇది మళ్ళీ కొంచెం నలుపు ఉంది. అలాగే అలాగే ఈ చిన్న చెట్టు ఆకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా మూడు మూడు ఆకులు ఉంటాయి, అందటం లేదు. ఇది ఇలా ఉంటుంది ఆకు నల్లగా, ఒక్కొక్క కొమ్మలో మూడు మూడు ఆకులు ఉంటాయి చూడండి. ఇది కొంచెం నలుపు ఉంది. ఇప్పుడు నేను లోపలికి వచ్చాను, అడవి లోపల ఉన్నటువంటి ఎర్రచందనం చెట్టు దగ్గరికి. ఈ ఈ మొద్దు చూడండి, కాండము కింద నుంచి చాలా నలుపు ఉంది, చూపిస్తా చూడండి. కాండం మాత్రం గమనించండి, చాలా నలుపు ఉంది. లోపల ఉండే చెట్లు ఇలా కొన్ని నలుపు ఉంటాయి. చాలా వరకు ఎర్రచందనం చెట్టు అంటే ఇలాగే మొద్దు నల్లగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా సబ్స్క్రైబర్స్ కోసం, అందరి కోసం ఈ వీడియో చేశాను. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.